హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మా ఇంటి ముందరికి అయితే పిచ్చుకలు వచ్చినాయి చూడండి. కొన్ని బియ్యం వేస్తే ఎట్లా తింటున్నాయో.
మార్నింగ్ అందరికీ. ఇదిగో పిట్టలు నా చిన్నప్పుడు చూసిన, అవి ఎగురుతున్నాయి. మా గుమ్మడి చెట్టు, జామ చెట్టు మీద చూడండి ఎట్లున్నాయో. జామ చెట్టు ఎక్కినాయి పిచ్చుకలు మంచిగా.
వీటిని అయితే చిన్నప్పుడు చూసిన నేను మా అమ్మ వాళ్ళ ఇంటికాడ అద్దాల ముందు వాటి ముఖాలు చూసుకొని పొడుచుకునేది. మేము బియ్యం పోసి వాటిని బట్టి చక్కగా తాడుగట్టి ఆడేటోళ్ళం. ఓకే ఫ్రెండ్స్, ఈ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.